మార్చుకోండి నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఈ వానాకాలం సీజన్ స్టార్ట్ అయిన తర్వాత నకిలీ పత్తి విత్తనాల పైన చాలా పకడ్బందీగా నిఘా పెట్టడం జరిగింది అందులో భాగంగా నిన్న ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఆత్మకు రేస్ పోలీస్ స్టేషన్ పరిధిలో పాతర్లపాడు స్టేజ్ వద్ద మన పోలీసులు వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా మహబూబాబాద్ జిల్లా మరిపెడ గ్రామానికి చెందినటువంటి తండా నగేశ్ మోటార్ సైకిల్ పైన నకిలీ పత్తి విత్తనాలతోటి ఒక బోన సంచిరో తీసుకొని వెళ్ళుచుండగా అతని ఆపి చెక్ చేయడం జరిగింది అతన్ని విచారిస్తే అతను ఈ నకిలీ పత్తి విత్తనాలతో కలిగినటువంటి బ్యాగులు కలిగి ఉంది ఇతను ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ కృష్ణా జిల్లాకి లోని గంపలగూడెం మండలంలోని పెనుగోలను గ్రామంలో మనకి ఇప్పుడు ఎవరైతే ఏ పంది పందిరాము అనేటువంటి అతని వద్ద ఈ విత్తనాలను ఖరీదు చేసుకొని వచ్చి ఇవి నకిలీ విత్తనాలు అనేటువంటిది తెలిసి కూడా ప్రజలని మోసం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎక్కడా కూడా ఈ విత్తనాలకు తయారీలో కానీ ప్యాకింగ్లో కానీ ఎక్కడ కూడా నాణ్యత ప్రమాణాలు పాటించకుండా అదేవిధంగా రైతులకి ఇవి గడ్డి మందును తట్టుకుంటాయి ఎర్బిసైడ్ టాలరెన్స్ విత్తనాలు అని చెప్పి నమోబలికి ఇతను వ్యాపారం చేస్తూ గ్రామ గ్రామాన్ని అమ్ముతూ ఉంటే మనం ఇతని పొజిషన్లో నుంచి ఒక నూట ఇరవై ప్యాకెట్ల ఉన్నటువంటి గోన సంచిలో ఉన్నటువంటిది తీసుకోవడం జరిగింది ఈయన చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఇమ్మీడియట్ మనం అక్కడికి ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం పెనుగోలు గ్రామానికి మనం ప్రొసీడ్ అయ్యి ఇతను ఎవరి దగ్గర అయితే తీసుకున్నాడో ఏత్రి పందిరాముని చెక్ చేస్తే అతని ఆధీనంలో కూడా మనకు ఒక బ్యాగు నిండా నూట ఇరవై సంచుల ప్యాకెట్ల నక్ నకిలీ పత్తి విత్తనాల్ని మనం స్వాధీనం చేసుకుని అతని ద్వారా అతను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీద మళ్ళీ మనం కృష్ణా జిల్లా మైలవరం మండలంలోని పొందుగుల తాండాకి వెళ్ళి అక్కడ ఇంకొక వ్యక్తిని మనం చెక్ చేసుకోవడం జరిగింది బానోత్తు జయరాం అతని షాపు వద్ద నుంచి అక్కడ ఉన్నటువంటి గుంటూరు జిల్లా అతని షాప్ ద్వారా దగ్గర ఉన్నటువంటి గుంటూరు జిల్లా బాలాజీ నగర్ చెందిన తరిగుప్పల శ్రీనివాసరావుని కూడా పట్టుకొని ఏ వీళ్ళ జయరాం షాప్లో ఉన్న దాదాపు ముప్పై ఏడు బస్తాలని మనం ఒక్కొక్క బస్తాలో నూట ఇరవై ప్యాకెట్లు అంటే ఒక్కొక్క బస్తాలో అరవై కేజీల నకిలీ పత్తి విత్తనాలని మనం స్వాధీనం చేసుకోవడం మొత్తం ఈ ఏ టూ తండా నగేశ్ని ఏ త్రీ పందిరాముని ఏ ఫోర్ భానోత్ జయరామ్ ఏ ఫైవ్ తరిగొప్పుల శ్రీనివాస్ శ్రీనివాసరావు వీళ్ళందరినీ కూడా మనం తీసుకొని మనం రాత్రి మనం విచారణ కంప్లీట్ చేసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా ఈ నకిలీ పత్తి విత్తనాలని మామూలు రైతులకు ఎక్కడా కూడా అనుమానం రానివ్వకుండా అసలు విత్తనాలకి ఎలాంటి అనుమానం లేకుండా వీళ్ళు రైతులని మోసం చేయాలని ఈ విత్తనాల మ్యానుఫాక్చరింగ్ లో ఎక్కడా కూడా నాణ్యత ప్రమాణాలు పాటించకుండా జర్మినేషన్ టెస్టులు లేకుండా ఎక్కడా కూడా సీడ్ విత్తనాలను వాడకుండా ఎక్కడా కూడా సీడ్స్ యాక్ట్ ప్రకారం ఏవైతే ప్రొసీజర్ ఫాలో కావునో ఫాలో కాకుండా ఇతను స్వయంగా వాళ్ళు సొంతంగా పండించుకున్నటువంటి విత్తనాలని ప్రజలకి ఇవి అసలైన విత్తనాలు ఇవి పంటను ఎక్కువ దిగుబడిని ఇస్తాయి ఇవి గడ్డి మండలను తట్టుకునేటువంటి విత్తనాలు అని చెప్పి రైతులకి మన సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా వీటిని అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే దాదాపు వీరి నలుగురు పొజిషన్ నుంచి మనం దాదాపు ఇరవై ఒక్క క్వింటాల్ దాదాపు మనం ముప్పై ఏడు ముప్పై తొమ్మిది సంచుల్లో ముప్పై తొమ్మిది బ్యాగుల్లో ఇరవై ఇరవై ఒక్క క్వింటాల నకిలీ పత్తి విత్తనాలు సుమారు ఈ అరవై మూడు పాయింట్ మూడు ఏడు ఐదు లక్షల విలువైనటువంటి మెటీరియల్ ని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇందులో వివరాల్లోకి వస్తే ఈ ఏ టూ నుంచి ఏ ఫైవ్ తండా నగేష్ పంది రాము బానోత్ జయరామ్ అంటే అదే విధంగా తరిగొప్ప శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఈ మాగులూరి సాంబశివరావు అని బాపట్ల జిల్లా ఇంకోల్ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి దగ్గర వీళ్ళు అతను ఈయన ఆధీనంలో ఈ విత్తనాలను తయారు చేసి వీళ్ళందరికీ సప్లై చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ నకిలీ విత్తనాలని వ్యాపారాన్ని చేయవలసిందిగా ఇతను ఆదేశిస్తూ ఇతను ఆదేశానుసారంగా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ నకిలీ విత్తనాలు అనేవి అసలు విత్తనాలకు ఎలాంటి అనుమానం లేకుండా కనిపిస్తాయి రైతులు మోసపోవడానికి అనుమానం ఉంటుంది ఇవి పంట వేసిన తర్వాత గడ్డి మందును తట్టుకోవడానికి అవకాశం ఉందని చెప్తారు కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ప్రమాణాలు నాణ్యత ప్రమాణాలు దీనికి సంబంధించినటువంటి పర్మిషన్లు ఎక్కడ కూడా లేవు వీళ్ళు సొంతగా వీటిని విత్తనాలను తయారు చేసుకోవడం వీటికి కలరింగ్ వేసుకోవడం అదేవిధంగా వీటిని స్వయంగా వాళ్ళు ప్యాకింగ్ చేసి గవర్నమెంట్కి వివిధ ట్యాక్స్ రూపంలో ఇచ్చే డబ్బులను కూడా అవాయిడ్ చేయడానికి వీళ్ళు పూనుకుంటున్నారు ఇలాంటి దాదాపు అరవై మూడు పాయింట్ మూడు ఏడు లక్షల విలువైనటువంటి నకిలీ విత్తనాలను పట్టుకోవడంలో మనకు సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ అదేవిధంగా ఎస్ఐ హరికృష్ణ హెడ్ కానిస్టేబుల్ విద్యాసాగర్ రావు రాజేందర్ రెడ్డి శ్రీనివాస్ అదేవిధంగా కర్ణాకర్ కానిస్టేబుల్స్ ఆనంద్ మల్లేష్ సతీష్ శివకృష్ణ ప్రభాకర్ మంజుల అదేవిధంగా సూర్యపేట రూరల్ సిఐ రాజశేఖర్ ఆత్మకూర్ ఎస్ ఎస్ఐ